టాలీవుడ్ టాప్ స్టార్స్లో prabhas, ram charan ముందు వరుసలో ఉంటారు. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఓ పోటీ సెట్ అయింది. ఇద్దరికి ఈ మార్చి నెల చాలా కీలకమైందట.
టాలీవుడ్లో prabhasకి ఉన్న క్రేజ్ ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. బాహుబలి చిత్రంతో వరల్డ్ వైడ్గా గుర్తింపు తెచ్చుకున్న ఈ యాక్టర్ వరుస డిజాస్టర్తో బాధపడుతూ వచ్చాడు. అయితే prabhas నటించిన సలార్ చిత్రం డార్లింగ్ అభిమానులకు సాటిస్ఫాక్షన్ కలిగించే విధంగా రికార్డులు సృష్టించింది. ఈ నేపథ్యంలో రాబోయే అతని నెక్స్ట్ చిత్రాలపై అంచనాలు భారీగా ఉన్నాయి. prabhas కల్కి మూవీ కోసం అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రాన్ని మే తొమ్మిదిన విడుదల చేయబోతున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది. మరోపక్క ఈ చిత్రం వాయిదా పడుతుంది అన్న పుకార్లు కూడా జోరుగా సాగుతున్నాయి. కానీ చిత్ర బృందం మాత్రం రూమర్స్ని కొట్టిపారేస్తూ కల్కి ఎట్టి పరిస్థితుల్లో మే తొమ్మిదిన విడుదల అవుతుంది అని, మార్చిలో మూవీకి సంబంధించిన ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేస్తాము అని ఖచ్చితంగా చెబుతున్నారు. మూవీకి సంబంధించిన సాంగ్స్ని కూడా మార్చి నెలలోనే విడుదల చేయబోతున్నట్లు ఇన్సైడ్ టాక్. ఈ నెలలో ప్రమోషన్స్ ప్రారంభమైతే ఖచ్చితంగా చిత్రం విడుదల మే తొమ్మిదిన ఉంటుంది అన్న భరోసా ప్రేక్షకులకు కలుగుతుంది. దీంతో డార్లింగ్ అభిమానులు ఎప్పుడు కల్కి ప్రమోషన్స్ మొదలు పెడతాయా అని ఆశగా ఎదురుచూస్తున్నారు. మరోవైపు ట్రిపుల్ ఆర్ చిత్రం తర్వాత వరల్డ్ వైడ్ గుర్తింపు తెచ్చుకున్న ram charan నుంచి మరొక చిత్రం శంకర్ డైరెక్షన్లో చేస్తున్న సంగతి తెలిసిందే. అతను నటిస్తున్న గేమ్ చేంజర్ చిత్రం నుంచి అప్డేట్ సరిగ్గా రాకపోవటం చెర్రీ అభిమానులకు ఎంతో కొరతగా ఉంది. ఈ విషయంపై సోషల్ మీడియా వాళ్ళు కూడా పలు రకాలుగా తమ అసంతృప్తిని కూడా వ్యక్తం చేశారు. సినిమా షూటింగ్ ప్రారంభమై సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా ఎప్పుడు విడుదల అవుతుంది అన్న విషయంపై కూడా స్పష్టత లేదు. మూవీ షూటింగ్ ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ram charan ఫస్ట్ లుక్ లేదా టీజర్ విడుదల కాలేదు. మార్చి ఇరవై ఏడున ram charan పుట్టినరోజు సందర్భంగా చిత్ర బృందం టీజర్ విడుదల చేస్తారు అని టాక్. మరోపక్క ram charan బుచ్చిబాబు కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రానికి సంబంధించిన title first look Ram Charan పుట్టినరోజుకు విడుదల చేసే అవకాశం ఉంది. Ram Charan game changer movie సెప్టెంబర్లో విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు టాక్. కనీసం ఈ నెలలో అయినా తమ హీరో మూవీకి సంబంధించిన అప్డేట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మెగాభిమానులు. ఈ నేపథ్యంలో మార్చి నెల నిజంగా prabhas, ram charan సినిమాల విషయంలో నిర్ణయాత్మకమైన నెలగా మారబోతోంది.